గుడ్లు ధర ఇరవై ఐదు శాతం పెరగక ముందు అదే నూట అరవై రెండు రూపాయలకి కొన్ని డజన్లు ఎగ్ని కొనేవాడు. ఇప్పుడు ఇరవై ఐదు శాతం తగ్గడంతో అదే నూట అరవై రెండు రూపాయలకి ఇప్పుడు రెండు డజన్లు ఎక్కువ ఎగ్స్ రావడం జరిగింది. అయినా గుడ్లు అసలు ధర ఎంత? ప్రతి డజన్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుని ఫ్రాక్షన్ లోకి మార్చండి, వన్ బై ఫోర్ అండి. ఆ గుడ్ల యొక్క ధర నాలుగు భాగాలు ఉండేది, ప్రెజెంట్ ఒక భాగం తగ్గి మూడు భాగాలు అయింది. ప్రైస్ వచ్చేటప్పటికి ఇనిషియల్ లో నాలుగు భాగాలు, ఇప్పుడు మూడు భాగాలు అయింది. ఈ పాయింట్ లో ఇక్కడ ఎక్స్పెండిచర్ అనేది కాన్స్టెంట్ అండి రెండు కండిషన్స్ లో. అప్పుడు ప్రైస్ కి క్వాంటిటీకి విలోమ సంబంధం ఉంటది. క్వాంటిటీ అంటే కన్జంప్షన్, వాడకం మూడు ఇష్టు నాలుగు. మొదట్లో మూడు భాగాల్లో గుడ్లు వచ్చాయి, ఇప్పుడు నాలుగు భాగాల్లో వస్తున్నాయి అంటే ఒక భాగం గుడ్లు పెరగడం జరిగింది. ఈ ఒక భాగం దేనికి సమానం అంటే టూ డజన్స్ కి ఈక్వల్ అండి. ఒక భాగం రెండు డజన్లు అయితే మరి మూడు భాగాలు అంటే రెండు ఇంటూ మూడు ఎంత అవుతుంది? ఆరు. అంటే మొదట్లో ఆరు డజన్లు ఎగ్స్ వచ్చేవి నూట అరవై రెండు రూపాయలకి. మరి ఒక డజన్ అంటే నూట అరవై రెండు రూపాయలని ఆరుతో భాగించాలి. ఒక డజను ఎగ్స్ ఇనిషియల్ మొదట్లో ఇరవై ఏడు రూపాయలు సార్.